యత్నించారు. హజారీ కాలనీలోని ఆడుకుంటున్న ఓ ఐదేళ్ల బాలుణ్ణి చెత్తను ఏరుకునే ఓ వ్యక్తి సంచితో వచ్చి అపహరించేందుకు ప్రయత్నించాడు. వెంటనే బాలుడి తండ్రి గుర్తించి అతన్ని చితకబాదాడు. అనంతరం నిందితుణ్ణి పోలీసులకు అప్పగించారు. ఇంటి ముందు ఆడుకుంటున్న ఐదేళ్ల బాలుడి అపహరణకు గుర్తు తెలియని వ్యక్తులు ప్రయత్నించిన ఘటన జగిత్యాల జిల్లాలో జరిగింది. ఇక హజారీ కాలనీలోని ఆడుకుంటున్న ఓ ఐదేళ్ల బాలుణ్ణి చెత్తను ఏరుకునే ఓ వ్యక్తి సంచితో వచ్చి అపహరించేందుకు ప్రయత్నించాడు. వెంటనే బాలుడి తండ్రి గుర్తించి అతన్ని చితకబాదారు. అనంతరం నిందితుణ్ణి పోలీసులకు అప్పగించారు. పల్నాడు జిల్లా మాచ